హాయ్ అండి. ఆడవాళ్ళలో ఎంత క్రూరత్వం పెరిగిపోయిందో మీరు చూసే ఉంటారు. నిన్నటి నుంచి ఒక వీడియో ట్రోల్ అవుతుంది. ఒక ఆయ వచ్చేసి ఒక చిన్న పాపని, ఐదేళ్ల పిల్లని పట్టుకొని చితక్కొట్టేసిందంట. అది తండ్రి మీద కోపమో తాత మీద కోపమో అలా పెట్టండి. ఇక్కడ తల్లి అంటే ఎవరు అంటే నీ బిడ్డలకే నువ్వు తల్లా, నువ్వు గొడ్రాలువే, నీ బిడ్డ తీపి నీకేం తెలుసు అంటారు కదా. అలా పరిస్థితి మారిపోయిందన్నమాట పిల్లల కన్నా ఆడవాళ్ళలో కూడా. ఎవరి బిడ్డనైనా తల్లిలా చూస్తుందండి ఆడది, హక్కును చేర్చుకుంటది, ఒళ్ళో కూర్చోపెట్టుకొని అమ్మ లేకపోయినా గోరుముద్దలు తినిపిస్తూ ఉంటది. ఆ అమ్మ ప్రేమ లోటు తెలియకుండా తనే అమ్మాయి నిలబడుతుంది అన్నమాట. అందుకనే కన్న ప్రేమ కన్నా పెంచిన ప్రేమ చాలా గొప్పది అని అంటారు ఈ రోజుకి. కానీ ఆడవాళ్ళలో ఆ మృదుత్వం ఎక్కడ పోయింది, ఆ శాంతితత్వం ఎక్కడికి పోయింది, అమ్మ ప్రేమ ఎక్కడికి పోయింది, ఏంటి పరిస్థితి? సమాజం ఎంత దారుణంగా తయారైంది, ఆడవాళ్ళు ఎందుకు ఇంత క్రూరంగా తయారవుతున్నారు? భర్తను లేపేయటం, చుట్టుపక్కల లేపేయటం, చంటి పిల్లల్ని లేపేయటం, ఆఖరికి నువ్వు చేసే ఉద్యోగం నీ పై అధికారులకు కూడా నువ్వు జడవకుండా ఆ గయ్యాలితనం ఏంటి, పిల్లల్ని అలా చంపుకోవటం ఏంటి? ఎవరైనా సరే పిల్లల్ని ఎలా చూసేవారు? చంటి పిల్లల్ని కానీ కొద్దిగా పెద్ద అయ్యేంత వరకు మన బిడ్డకి ఎంత వయసు వచ్చినా మనకి చంటి పిల్లలే. ఎలా సాగుతాం? చక్కగా మంచిగా మాటలు చెప్పుకుంటాం, వినకపోతే ఒక దెబ్బేస్తాం. కానీ అందులో రాక్షసత్వం, క్రూరత్వం క్రూరత్వం అయితే చూపించం. ఇదైతే చాలా తప్పండి. ఆడవాళ్ళు మీరు చాలా మారాలి. మీ కుటుంబ పరిస్థితులకి, మీకున్న ప్రాబ్లమ్స్కి, మీ మెంటలో మీ సైకోతత్వం దయచేసి చంటి బిడ్డల మీద రుద్దకండి. వాళ్ళు భావితరాల భవిష్యత్తు. ఈరోజు ఆ బిడ్డే రేపు ఒక పౌరుడు, ఒక వీరుడు, ఒక త్యాగి కూడా అవ్వచ్చు మాట. ఈ మెసేజ్ అందరికీ షేర్ చేయండి, బాగా ఉపయోగపడుద్ది. తల్లిలందరూ మునుపటి రోజుల్లోలాగా నిలువెత్తు నిదర్శనమైన ప్రేమలా మారండి, అమృతమూర్తిలా మారండి.